భగీరథుడు శివుని గురించి తపస్సు చేశాడు. పరమశివుడు ప్రసన్నుడై భగీరథుని కోరికను తెలుసుకొని ఆకాశగంగను తన శిరస్సుపై ధరించడానికి సమ్మతించాడు. తన యొక్క పుట్టుక, పవిత్రత, గొప్పతనాల గురించి విష్ణుపది అయిన ఆకాశ ఆకాశగంగయందు కొంచెం అహంకారం ఉదయించినది. ఆమె శివుని శక్తినే పరీక్షిస్తుందా అన్నట్టు ప్రచండ వేగంతో దిగి వస్తుంటే శివుడు గ్రహించి చిరునవ్వుతో తన జటాజూటాన్ని ఒడ్డి నిల్చున్నాడు. అంతటి ప్రవాహము ఆ జటాజూటములో చిక్కుకొని ఏమైందో తెలియలేదు. గంగ బయటపడడానికి ఎంత ప్రయత్నించినా ఒక్క చుక్క అయినా బయటకు రాలేకపోయినది. భగీరథుడు విస్తుపోయి తన ప్రయత్నాలన్నీ వృధా అయిపోయినవా అని నిస్పృహ చెంది పరమశివుని ప్రార్థించాడు. శివుడు కరుణించి తన జటాజూటములోని ఒక్క వెంట్రుక నుండి గంగ కొద్దిగా కొద్దిగా బయటకు వచ్చినట్లు విడిచిపెట్టాడు. అది నదీ ప్రవాహమై భగీరథుని రథము వెంట పరుగులెత్తుతూ పారి సగరపుత్రుల భస్మరాసులపై ప్రవహించి వారిని పునీతులను చేసినది. శ్రీహరి చరణారవిందములో పుట్టి శివ జటాజూటాన్నధిష్ఠించి భూమిని పవిత్రం చేసిన ఆ పావన గంగానదిలో మునిగిన మునీంద్రులు కొందరు శ్రీహరి సాయుధ్యాన్ని పొందారు. భగీరథునిచే భువికి రప్పింపబడినందున గంగా భాగీరథి అనబడినది. భగీరథుని వంశంలో జన్మించిన వాడు సౌదాసుడు. అతడు తన పూర్వుల వలె ధర్మపరాయణుడు, దైవభక్తి కలవాడు. ఒకసారి ఆ రాజు వేటకు వెళ్ళగా అడవిలో ఒక రాక్షసుడు ఎదురైనాడు. వారిద్దరికీ జరిగిన పోరులో రాక్షసుడు మరణించాడు. అది తెలుసుకొని ఆ రాక్షసుని సోదరుడు రాజుపై బగబూని వంటవాని వేషము వేసుకుని రాజుగృహంలో వంటవానిగా కుదురుకున్నాడు. ఒకసారి అతిథిగా వచ్చిన వశిష్ఠ మహర్షికి రాజు విందులు ఏర్పాటు చేశాడు. అవకాశం కొరకు ఎదురు చూస్తున్న అసురుడు నరమాంసం వండి పెట్టాడు. వశిష్ఠుడు తినరానిది పెట్టబడినదని తెలుసుకున్నవాడై నీవు రాక్షసుడవు అవుదువుగాక అని శపించాడు. తరువాత ఇది వంటవాడు చేసిన కుట్ర అని తెలుసుకొని రాజు యొక్క రాక్షస జీవితాన్ని పన్నెండు సంవత్సరాలకు తగ్గించాడు ఋషి. తన తప్పేమీ లేకపోయినా సత్యాన్ని తెలుసుకొనకుండా తొందరపడి ముని తనను శపించినందుకు కుపితుడైన రాజు వశిష్ఠునకు ఎదురు శాపం ఇవ్వడానికి సిద్ధపడి జలాన్ని మంత్రించగా సద్గుణవతి ధర్మపరాయణ అయిన రాణి మదయంతి రాజును వారించి ఇలా అన్నది: స్వామి, మీరు ఆ పని చెయ్యరాదు. వశిష్ఠుడు మన కులగురువు. గురువులు, బ్రాహ్మణులు, ఋషులు పూజనీయులు. వారు తప్పు చేసినా మనము దండించరాదు. అది మీకు మీ వంశానికి శ్రేయస్కరం కాదు అని చెప్పిన భార్య యొక్క హితవాక్కులను మన్నించి తన చేతిలోని మంత్రజలాన్ని తన పాదాలపైనే వేసుకున్నాడు. తత్ఫలితంగా అతని పాదాలు నల్లగా మారిపోయాయి. అందుచేతనే అతడు కల్మాషపాదుడు అనబడ్డాడు. అతడు రాక్షసుడై అడవులలో తిరుగుతుండగా ఏకాంతం అనుభవిస్తున్న బ్రాహ్మణ దంపతుల్ని చూచి ఆ బ్రాహ్మణుని బలవంతంగా ఈడ్చివేసి అతనిని చంపి భక్షింప పూనుకునేసరికి ఆ బ్రాహ్మణ పతివ్రత ఇలాగా వేడుకొన్నది: అయ్యా, నీవు నిజంగా రాక్షసుడవు కావు, శాపగ్రస్తుడమైన రాజర్షివి. నా భర్త ఒక మహర్షి. అతనిని ఈ విధంగా భార్య నుండి విడదీసి చంపడం వలన బ్రహ్మహత్యా పాపం నీకు చుట్టుకుంది. నీకు అంత ఆకలిగా ఉంటే నన్ను తిని ఆయనను విడిచిపెట్టు అని ఆమె ఎంత ప్రాధేయపడినా వినకుండా ఆ బ్రాహ్మణుని చంపివేశాడు. అప్పుడు ఆమె ఆ రాక్షసుణ్ణి ఇలా శపించినది: భర్తతో కూడి గర్భవతినిగానున్న నా నుండి నా భర్తను విడదీసి చంపినందుకు నీవు నీ భార్యతో కలిసి గర్భాధానము కాకుండానే చనిపోతావు అని శపించి ఆమె అగ్నిప్రవేశం చేసి మరణించినది. శాపకాలం తీరిన తరువాత రాక్షసుడు రాజు అయిన భార్య పొందు కోరుకొనగా ఆమె బ్రాహ్మణ స్త్రీ శాపాన్ని గుర్తుకు తెచ్చి వారించినది. అతడు స్త్రీ సాంగత్యం కోల్పోయి వంశం నిలవడానికి వశిష్ఠ బీజముతో అశ్మకుడనే పుత్రుణ్ణి పొందాడు. అతని మనువడే ఖట్వాంగ చక్రవర్తి. ఖట్వాంగ చక్రవర్తి దేవతల అభ్యర్థనపై రాక్షసులను సంహరించి ఇంకా తన ఆయుర్దాయం ఎంత ఉందో చెప్పుడని దేవతలను కోరగా వారు ఇంకొక ఘడియ మాత్రమే ఉన్నదని, తాను ఏ వరం కోరితే దానిని ఇస్తామని చెప్పాడు.
ఆ పుణ్యాత్ములు ఆ పుణ్యాత్ముడు క్షుద్రమైన విషయభోగాలనేవి కోరకుండా విమానంలో తన ఇల్లు చేరుకొని రాజ్యము, భార్యాపుత్రులు, సంపదలు, వైభవాలు ఇవన్నీ బంధకారకాలు గనక వాటిని త్యజించి పరమేశ్వరుడే తప్ప ఇంకేమీ తనకు అవసరం లేదని నిశ్చయించుకొని విష్ణుచరణ ధ్యానంలో నిమగ్నుడై పరమపదాన్ని పొందాడు. ఖట్వాంగుని వంశంలో జన్మించిన రఘువు దశరథుడు ప్రసిద్ధులైనారు. సృష్టి స్థితి లయకర్త అయిన పరమేశ్వరుడు రావణాది రాక్షసుల బారి నుండి సాధు సజ్జనులను కాపాడే లోక కళ్యాణకరమైన సంకల్పముతో బ్రహ్మాది దేవతల ప్రార్థనలను పురస్కరించుకొని భూలోకంలో దశరథ మహారాజునకు పుత్రునిగా అవతరించాడు. అతనితో పాటే భగవదంశతో భరత లక్ష్మణ శత్రుఘ్నులు దశరథుని కుమారులై జన్మించారు.
మా Vipanchi ఛానల్ పోస్టులను షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి మమ్మల్ని ప్రోత్సహించగలరని మనవి.